ఈనాడు గొప్ప పథకం ఏదైనా ఉంది అంటే ఈనాడు మనం ప్రారంభించుకున్న సన్న బియ్య పథకం చరిత్రలో నిలబడుతుంది.
ఇప్పుడేమో కొంటలేము, అవే బియ్యం బియ్యం పైసలు కూరగాయలకు పిల్లలకు యూజ్ అవుతుంది.
ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చిన వల్ల పిల్లలకు కానీ మాకు కానీ ఆదా అవుతుంది పైసలు. పిల్లల ఫీజులు కానీ దానికి చేసుకొని మంచి సరిపోతుంది. వెయ్యి నుంచి పన్నెండు వందల దాకా.
బయట తినే అరవై రూపాయల బియ్యం కొనుక్కొని తినలేని పరిస్థితుల్లో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు రేషన్ కార్డులు పొందిన వాళ్ళు తప్పకుండా ఈ రైస్ తీసుకోండి, తినండి.
ఇప్పుడు మటుకు చాలా మంచి బియ్యం ఇస్తుర్రు. ఆ చాలా నయం అవుతుంది మాకు, చాలా చాలా నయం.
బియ్యం చాలా బాగున్నాయి, వండుకోవటానికి బాగున్నాయి.
సన్న బియ్యాలు ఇస్తున్నారు, మాకు ఆనందంగా ఉంది.
చరిత్రలో ఎవరు వచ్చినా, ఎన్ని తరాలు మారినా, ఏ ప్రభుత్వం ఎవరు ముఖ్యమంత్రి అయినా ఈ సన్న బియ్యం పథకాన్ని రద్దు చేసే ధైర్యం చెయ్యరు. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం.